కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా సప్తమంలో శనిగ్రహం ఉంది. మరి అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి రవి నీచపట్టడం వల్ల ఈ నెల ఆదాయం కొంచెం తగ్గుతూ ఉంటుంది ఈ సమయంలో, నాలుగు వారాలు ప్లస్ ఈ నెల కూడా. కాబట్టి ఆదాయాలు పెంచుకునే విధంగా మీ ఆలోచన అనేటటువంటిది ఉండాలి. అదేవిధంగా కన్యారాశి వాళ్ళందరూ కూడా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు జరుగుతున్నాయి, తీవ్రమైన స్థితిలో ఫైటింగ్లు జరుగుతున్నాయి. ఒకళ్ళు ఒక ఇంట్లో ఉంటే ఇంకొకళ్ళు ఇంకో ఇంట్లో ఉండడం, ఒకళ్ళు వేరే గదిలో ఉంటే ఇంకోళ్ళు ఇంకొక గదిలో ఉండడం, ఈ రేంజ్లో జరుగుతున్నాయి. మరి అటువంటి వాళ్ళందరూ కూడా కాస్త గొడవలు ఉపశమనము అనేటటువంటిది జరుగుతా దిగుతా వస్తున్నాయి. అలాగే ఈ యొక్క గురుగ్రహం మంచి లాభంలో ఉండడం వల్ల అందరికంటే బెనిఫిట్ అయ్యేటటువంటి గ్రహము ఈ నెలలో మనకి ఈ యొక్క కన్య రాశిగా చెప్పడం జరిగింది. మరి మీ పూర్వీకుల నుంచి మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కానీ ధనం కానీ మీ అందరికీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చక్కగా విద్యలో వెనకబడినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యంగా మిరాక్యులస్గా వాళ్ళు చదవడము అనేటటువంటిది జరుగుతుంది. ఎంత హెక్టిక్ సిలబస్నైనా సరే, ఎంత ఆ ప్రాజెక్ట్స్ ఎంత కష్టంగా ఉన్నా అవలేలగా వీళ్ళు చేసి పారేయడం అనేటటువంటిది ఈ సమయంలో చేయడం, వీళ్ళకి వీళ్ళ మీదే నమ్మకం, అయ్యో మనమేనా చేసేస్తున్నాం ఎంత అద్భుతంగా అనేటటువంటి డౌట్ వచ్చేస్తుంది. అలాగే కన్యా రాశి వారికి అందరికీ కూడా మరి కోలివింగ్లో అలాగే లివింగ్ ఇన్ రిలేషన్స్లో డేటింగ్లో ఉన్నటువంటి వాళ్ళు ఇమీడియట్ మానేసుకోండి. దానివల్ల మనస్తాపమే తప్ప మీకు ఏముండదు. ఇకపోతే శత్రువులపై ఆధిపత్యం మీరు సంపాదిస్తారు, శత్రువులు మిత్రులుగా మీకు మారిపోతారు. అండ్ సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః సప్తమ శని శనేశ్వర అని చెప్పబడింది. కాబట్టి సప్తమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య ఫైటింగ్లు, మీకు పిల్లలకి మధ్య కాస్త ఎడబాటు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కొత్తగా ఇల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు, స్థలాలు కావాలనుకునేటటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు. పేదవారికి అందరికీ కూడా, అనాథలకి, పేదవారికి, తర్వాత వికలాంగులకి, సాధువులకి మీరు దాన ధర్మాలు విరివిగా చేసుకోవాలి, లేకపోతే మీ జాతకం వికసించదు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క కన్యారాశి వారికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మేళల్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.